Welcome back. గత కొన్ని రోజులుగా బంగారు రేట్లు పెరుగుతూ ఉంది. అది ఎంతలా అంటే సుమారు రెండు నెలల్లోనే పదిహేడు శాతానికి పైగా పెరిగింది. అయితే కొన్ని దేశాల్లో మాత్రం దీనికి భిన్నంగా బంగారం చాలా తక్కువ ధరను మనం చూడవచ్చు. ఈ వీడియోలో మనం ఏ దేశంలో బంగారు రేటు చాలా తక్కువ ధరకు లభిస్తుందో, దానికి గల కారణాలేమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అతి తక్కువ ధర కలిగిన దేశాల్లో ముందుగా Switzerland, Saudi Arabia, Mexico, Hong Kong, Dubai ఉన్నాయి. ఇక్కడ బంగారం ధరలు ఎంత ఉంది, దానికి గల కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్విట్జర్లాండ్లో ఒక గ్రామ్ బంగారం ధర ఐదు వేల నాలుగు వందలు. దీనికి గల కారణాలు ఏంటంటే డీలర్ల మధ్య అధిక స్థాయి పోటీ. డీలర్ల మధ్య అధిక స్థాయి పోటీ ఉన్నట్లయితే బంగారం సప్లై ఎక్కువ కాబట్టి ధర కూడా తగ్గుతుంది. అదే ఆర్థిక స్థిరత్వం, బలమైన బ్యాంకింగ్ సేవలు, కఠినమైన నియంత్రణ, ఈ విధ పై కారణాల వల్ల స్విట్జర్లాండ్లో ఒక గ్రామ్ బంగారం ధర ఐదు వేల నాలుగు వందలుగా ఉంటుంది. నెక్స్ట్ సౌదీ అరేబియాలో గ్రామ్ గోల్డ్ ఐదు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు. దీనికి గల కారణం బంగారం స్వచ్ఛత తొంభై తొమ్మిది శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉంటే వ్యాట్ నుంచి మినహాయింపు ఉంటుంది. బంగారం సమృద్ధిగా లభించడం వల్ల సప్లై ఎక్కువ కావడం చేత ఇక్కడ బంగారం రేటు తక్కువగా ఉంటుంది. అదే నెక్స్ట్ వచ్చేసి మెక్సికో. మెక్సికోలో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఒక గ్రామ్ బంగారం ధర ఉంటుంది. ఇక్కడ ఇంత తక్కువ ఉండడానికి గల కారణం ఏంటంటే ప్రయోజనకరమైన పన్ను విధానం, పోటీ మార్కెట్. మార్కెట్లో పోటీ ఎక్కువగా ఉంటే డిమాండ్ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా డిమాండ్ తక్కువగా ఉంటుంది కాబట్టి ధర కూడా తక్కువగా ఉంటుంది. అదే నెక్స్ట్ హాంకాంగ్. ఇక్కడ గ్రామ్ బంగారం ధర ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది రూపాయలు. దీనికి గల కారణం ఏంటంటే దేశం గ్లోబల్ ట్రేడింగ్ హబ్గా ఉండడం, పోటీ ధర లేదా మార్కెటింగ్, బంగారం ఉత్పత్తి చేసే ప్రాంతాలకు సామీప్యంలో ఉండడం, పన్ను ప్రయోజనాలు, కఠినమైన నిబంధనలు. అదే నెక్స్ట్ చూసుకున్నట్లయితే దుబాయ్లో గ్రామ్ బంగారం ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు. దీనికి గల కారణం ఏంటంటే గ్లోబల్ ట్రేడింగ్ హబ్గా దుబాయ్ ఉండడం, అనుకూలమైన పన్ను విధానాలు, కఠినమైన నాణ్యత నియంత్రణ చర్యలు, పోటీ మార్కెటింగ్. ఈ పై కారణాల వల్ల ఇక్కడ గ్రామ్ గోల్డ్ ధర ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలుగా ఉంటుంది. పై కారణాల ద్వారా ఈ ప్రాంతాల్లో బంగారం రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి. అయితే మరొకసారి ఏ ఏ ప్రాంతాల్లో బంగారం ఎంత రేటు ఉందో ఒక క్రమ పద్ధతిలో తెలుసుకుందాం. ఇక్కడ ఒక క్రమంలో చూసినట్లయితే మొదటి స్థానంలో స్విట్జర్లాండ్లో ఒక గ్రామ్ బంగారం ధర ఐదు వేల నాలుగు వందలు. అదే రెండవ స్థానంలో హాంకాంగ్ ఒక గ్రామ్ బంగారం ధర ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది రూపాయలు. అదే మూడవ స్థానంలో సౌదీ అరేబియా ఐదు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు. అదే నాలుగో స్థానంలో దుబాయ్ ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు. అదే ఐదవ స్థానంలో మెక్సికో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలతో ఐదవ స్థానంలో నిలిచింది. ఈ విధంగా ఉన్నాయండి. ఈ విధంగా వివిధ దేశాల్లో బంగారం ధరలు మనం చూడవచ్చు.